Bhadrachalam శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం నందు dammakka sevayathra రామాలయ అధికారులు, ఆలయ అర్చకులు, గిరిజనులు కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమః ఓం మాధవాయ నమః ఓం గోవిందాయ నమః ఓం విష్ణవే పూర్వం విష్ణవే నమః మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం ఋషికేశాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం సంకర్షణాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః అధోక్షజాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః ఓం శ్రీదేవ్యే నమః శ్రీ భూదేవ్యే నమః శ్రీ నీలాదేవ్యే నమః శ్రీ గోదాదేవ్యే నమః శ్రీ అనంతాయ నమః శ్రీ గరుడాయ నమః శ్రీమతే విశ్వక్సేనాయ నమః శ్రీ పరాంకుశాయ నమః శ్రీమతే రామానుజాయ నమః. ఫల నైవేద్యం
రాకేష్ రాకేష్
ఆర్తి కర్పూరం ఉందమ్మా, కర్పూరం దదాతి మతవ్యో సానీతి ఏకథా బ్రహ్మణముపహరతి ఏకదైవ జపాలాజుస్తేజో దదాతి. భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. మంగళాశాసనపరైరపథాచార్య పురోగమైః మంగళం. భద్రాద్రి రామ గోవింద గోవింద. సర్వం జయతి దేవదేవస్సనంత భోగోస్తులో.